నిబంధనలు పాటిస్తేనే భవన నిర్మాణ అనుమతులు మంజూరు చేస్తామని బల్దియా కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే అన్నారు.
హన్మకొండ, వరంగల్ ప్రాంతాలలో నిర్మాణాల అనుమతుల మంజూరు కోసం దరఖాస్తులు సమర్పించిన నేపథ్యంలో కమిషనర్ క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించారు. భవన నిర్మాణ అనుమతుల కోసం హన్మకొండ పరిధిలోని హంటర్ రోడ్, కాకతీయ యూనివర్సిటీ సమీపంలో గల శ్రీ సాయినగర్ కాలనీ, వరంగల్ పరిధి మెట్లబావి, ఆరేపల్లి ప్రాంతాలలో కమిషనర్ పర్యటించి కొలతలు వేసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరవాసులు భవన నిర్మాణాలు చేపట్టడానికి టీజీబీ పాస్ ద్వారా అనుమతుల జారీ కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, వారు నమోదు చేసిన వివరాలు సరిపోల్చుకొని వాస్తవ సమాచారం నమోదు జరిగిందో లేదో తెలుసుకొని చట్టంలో పేర్కొన్న నిబంధనల మేరకు నిర్దేశిత ప్రమాణాలు పాటిస్తే బడా భవన నిర్మాణాలకు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్తో పాటు నిర్మాణాలకు అనుమతులు మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సిటీ ప్లానర్ రవీందర్, ఏసీపీ రజిత తదితరులు పాల్గొన్నారు.